Hello everyone, welcome back to RRR Embroidery. ఈ రోజు మీకు యూజ్ అయ్యే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే, మనకి చాలా మంది కస్టమర్స్ ఏంటంటే మెషిన్ తీసుకున్న తర్వాత ఒక డిజైన్ సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఫ్రేమ్ అవుట్ అవుతుంది అని చెప్పేసి చాలా మంది చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఆ ఫ్రేమ్ ఎలా సెట్ చేసుకోవాలనేది మీకు ఈ రోజు నేను చూపిస్తాను. సో ఇక్కడ మనకి 4 ఆప్షన్ కనిపిస్తుంది కదండి. ఈ 4 ఆప్షన్ లో మనకి ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మన ఫస్ట్ ఆప్షన్ వచ్చేయాలి. వచ్చిన తర్వాత ఒక స్మాల్ బూటీ మనం సెలెక్ట్ చేసుకుందాం. డైరెక్ట్ మనకి ఫోర్త్ ఆప్షన్ రావాలి. ఫోర్త్ ఆప్షన్ లో ఏదైతే మనం బూటీ సెలెక్ట్ చేసుకున్నామో ఆ బూటీ మనకి డిస్ప్లే మీద కనిపించాలి. వచ్చింది కదా. ఇది వచ్చిన తర్వాత సో ఇక్కడ మనకి ఫ్లవర్ సర్చింగ్ కనిపిస్తుంది కదా, ఫ్లవర్ సర్చింగ్ మనం చూసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, మనకి ఫ్రేమ్ అనేది అవుట్ అయింది లేదు అని కనిపిస్తుంది. సో అది మనం ఎలా సెట్ చేసుకోవాలి? ఇక్కడ మనకి ఫింగర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ ఫింగర్ ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. సో ఇక్కడ మనకి స్క్రూ డ్రైవర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇది ప్రెస్ చేయగానే మీకు ఒక కోడ్ అడుగుతుంది. ఆ కోడ్ వచ్చేసి మనకి 823456. ఇది అయిన తర్వాత మనకి రైట్ టిక్ మార్క్ మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి 10 ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ 10 ఆప్షన్ లో మనకి ఇక్కడ చూడండి 7 లో మనకి సెన్సార్ స్టేట్ టెస్ట్ అని ఉంది. సో దీని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ XY ఉంది కదా, ఈ XY లో మనకి మొత్తం 4 అనేది వైట్ కలర్ లో ఉండాలి. బట్ ఇక్కడ ఏంటి మనకి గ్రీన్ లో ఉంది కదా, ఇక్కడ చూడండి 2 గ్రీన్ ఉంది, ఒక వైట్ ఉంది, గ్రీన్ ఉంది. సో ఈ మొత్తం మనకి వైట్ కలర్ అనేది రావాలి. ఇలా ఎలా వస్తుందంటే మన ఫ్రేమ్ మూవ్ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ X and Y ఉంది కదా, X and Y అంటే మనము రైట్ సైడ్ లో మనం ప్రెస్ చేసుకోవడము. రైట్ సైడ్ లో మనం ప్రెస్ చేసుకుంటే మనకి ఈ వైట్ మొత్తం కలర్స్ అనేది వచ్చేస్తుంది. మనం మూవ్ ఆన్ చేసుకొని మనం గ్రీన్ ఏదైతే కనిపిస్తుందో ఇది వైట్ కి రావాలి. చూసారా, వచ్చింది వైట్. ఇంకొకటి వైట్ రావాలి, వచ్చింది చూడండి వైట్. నెక్స్ట్ ఇంకొకటి ఉంది. ఇది మనకి వై ఏదైతే ఉందో మనకి కొంచెం అండ్ అప్ అండ్ డౌన్ చేసుకోవాలి. ఇది మనకి చూసారా వచ్చేసింది. ఇలా మొత్తం ఈ 4 మొత్తం మనకి వైట్ అనేది వచ్చేసింది అనుకోండి. తర్వాత మనం బ్యాక్ వెళ్ళాలి, మళ్ళీ బ్యాక్ వెళ్ళాలి, మళ్ళీ బ్యాక్ వెళ్ళాలి. ఇలా వెళ్ళిన తర్వాత మనం సర్చింగ్ లో చూసుకోవాలి. సో మనకి ఈ ఫింగర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ ఫింగర్ ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఈ ఫ్రేమ్ ఉంది కదా, లార్జియల్ ఫ్రేమ్ ఎల్, దీని మీద ప్రెస్ చేయాలి మనం. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఇంకొకటి కనిపిస్తుంది కదా, 800 x 500, దీని మీద ప్రెస్ చేయాలి మనం.
ప్రెస్ చేసిన తర్వాత మనం రైట్ క్లిక్ మార్క్ మనకు ఉంది కదా, దీని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసాం కదా, ప్రెస్ చేసినాక ఇక్కడ 3 ఫ్రేమ్ కనిపిస్తుంది కదా, ఫ్రేమ్ నాన్ అని, దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రేమ్ 800 బై మనకి 500 ఉంది, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ రైట్ టిక్ మార్క్ చూసారా, ఓకే అయిపోయింది. సో ఇలా మనం ఫ్రేమ్ అనేది సెట్ చేసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఫ్రేమ్ అనేది ఎలా సెంటర్లో పెట్టుకోవాలో సో ఇలా మీరు చేసుకోవచ్చండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thanks for watching.